Andhra Ooty Newsకి స్వాగతం.
ఒకప్పుడు ఆ బ్రిడ్జి మీదుగా వెళ్లాలంటే వర్షాకాలంలో ప్రాణాలకు తెగించి రాకపోకలు సాగించాల్సిన దుస్థితి. అలవాటే కదా, ఏమీ కాదులే అనుకుని గెడ్డ దాటే ప్రయత్నం చేసిన నలుగురు గిరిజనులు మృత్యువు కబళించింది. ఈ నేపథ్యంలో ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన పథకంలో 5 కోట్ల 44 లక్షల రూపాయలతో హై లెవెల్ బ్రిడ్జి నిర్మాణానికి నిధులు మంజూరు చేశారు. వివరాల్లోనికి వెళ్తే, పాడేరు మండలం ఏడాపల్లి కొత్తూరు వద్ద ఉన్న వంతెన వర్షం పడితే రాకపోకలు నిలిచిపోయేవి. సమీప గ్రామాల్లో వర్షం పడినా ఏడాపల్లి కొత్తూరు వంతెన మునిగిపోయి రాకపోకలు నిలిచిపోయేవి. ఇదే మార్గం గుండా సుమారు 500 గ్రామాల ప్రజలు నిత్యం రాకపోకలు సాగిస్తుంటారు. ఈ నేపథ్యంలో 2024 మార్చి 15వ తేదీన హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణాన్ని గుత్తేదారు ప్రారంభించి బ్రిడ్జి నిర్మాణం దాదాపు పూర్తి చేశారు. ఈ ఏడాది సెప్టెంబర్ 14వ తేదీ వరకు నిర్మాణం ముగింపు సమయం ఉండగా, బొక్కెళ్ళు మార్గం వైపు రోడ్డుకు బ్రిడ్జిని అనుసంధానం చేయడానికి ఒక గురువు యజమాని అంగీకరించకపోవడంతో రోడ్డు పనులు నిలిచిపోయాయి. జిల్లా కలెక్టర్ వద్ద విషయం ఉండడంతో రోజుల వ్యవధిలో పనులు పూర్తి కానున్నాయి. దీనితో స్థానికుల దశాబ్దాల పోరాటానికి ఫలితం, పలు పంచాయతీల వాసులు కష్టాలు తీరనున్నాయి.
నమస్కారం. నా పేరు ముదిలి సత్యనారాయణ. మరి ఈ కొత్తూరు ఇడాపల్లి పంచాయతీ, మరి మా ఎంపీటీసీ మీ సెగ్మెంటు బడిమెల, మా శ్రీమతి గారు ముదిలి సుబ్బమ్మ గారు. మరి గతంలో ఈ బ్రిడ్జి కోసము అనేక దఫాలుగా అనేక మంది నాయకులు ఉన్నప్పటికీ కూడా, మరి ఇప్పుడు మేము వచ్చి ఎంపీటీసీ కానీ, సర్పంచ్ కానీ, గ్రామస్తులు, ఈ చుట్టుపక్కల పంచాయతీ ప్రజలందరూ కూడా ఈ బ్రిడ్జి కావాలని మరి కంకణం కట్టుకున్నాము. ఎందుకంటే ఈ వంతెన వల్ల మాకు చుట్టూ ఇందాక సర్పంచ్ గారు చెప్పినట్టుగా ఒక నాలుగు పంచాయతీలు, 300 మరి గ్రామ ప్రజలందరికీ కూడా. ఇది కాకుండా మరి రింగ్ రోడ్డు జీమాడు వెళ్ళడానికి కానీ, పెదబయలు వెళ్ళడానికి కానీ, ఇంకా అనేక రకాలుగా ఇది బ్రిడ్జి ఉపయోగపడతాయి. అయితే ఈ బ్రిడ్జి రావడానికి మేమంతా ఈ ప్రజలందరూ కూడా ఎంతో హర్షవ్యక్తంగా మరి చేస్తున్నాము. ఎలాగైనా ఈ ప్రజలకి నిత్యావసర సరుకులు వర్షాకాలం అయితే చాలా ప్రాబ్లం. వెళ్తూ ఎమర్జెన్సీ కానీ, ఏదైనా పాటకి వెళ్ళడానికి, ఏదైనా school, royal school, high school, మాస్టర్లు చాలా భయం. ఎందుకంటే అలాగే వెళ్ళడానికి చాలా, ఇలాగ వెళ్ళి 5 నిమిషాలకి అలాగే అరగంట పడితే గంట పట్టవచ్చు. కావున ఈ బ్రిడ్జి అవ్వడం వల్ల ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా ఒక మరణం అనేది ఇంకా రాకుండా, చాలామంది ప్రాణాలు పోయినారు. మా సొంత మా చిన్నన్న గారే మరి ఇక్కడ దిగి నలుగురు మంది మచ్చినంతో పాటు రాయగడ్డ గ్రామస్తులు, సాగుపుట్టు, అలాగే అనేక మంది ఇక్కడ ఎవరు లేనప్పుడు బ్రిడ్జి దాటుకుంటూ అలవాటుకి ఇలా వచ్చేవాళ్ళు కొట్టుకుని పోయినారు పాపం. వాళ్ళకందరికీ వెతికి కొన్ని బాడీలు దొరికింది, కొన్ని బాడీలు దొరకపోయి గల్లంతై ఉన్నారు. అలాంటి ప్రాణత్యాగం చేసిన ఎందరో వారికి ఈ రుణపడి ఉంటాం మేము. అయితే ఒకటి, ఈ బ్రిడ్జి వల్ల మాకు స్థిరకాలం ఒక 50 నుంచి 100, 150 సంవత్సరాల గ్యారంటీ ఇచ్చి ఉన్నారు. ఇంకా ఈ బ్రిడ్జి అయిపోయింది. వారు అనుకున్న టైంలో 6 నెలల్లో మాకు పూర్తి చేసిన కాంట్రాక్ట్ గారికి మేము చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అయితే మాకు చిన్న ఇక్కడ సమస్య ఒకటి ఏర్పడింది. బ్రిడ్జి అయితే కలిశారు, కానీ ఇటువైపు నుంచి ఇక్కడ ఇరడాపల్లి రెండు కుటుంబాలు ఆ ల్యాండ్ ఇష్యూ ఉన్నది. అది ఆల్రెడీ కలెక్టర్ గారికి సర్పంచులు, మా గ్రామ ప్రజలు అందరూ కూడా, పీసా వాళ్ళందరూ కూడా వెళ్ళి గ్రీవెన్స్ ద్వారా ఇచ్చి మాకు ఈ రోడ్డు ఇలా స్ట్రైట్గా వేస్తామని కాంట్రాక్ట్ గారు మీరు అడగనంటే గ్రీవెన్స్కి ఇచ్చున్నాం. కలెక్టర్ గారు ఇప్పుడు దాకా రెస్పాండ్ లేదు. అయితే కలెక్టర్ గారికి కూడా ఆ మాస్టర్ గారు గ్రీవెన్స్లో పెట్టిన ఆ లెటర్లు కూడా డైరెక్ట్ కలెక్టర్ గారికి నేను వాట్సాప్లో పెట్టి, సార్ మాకు రెస్పాండ్ అవ్వండి, రెస్పాండ్ అవ్వండి అని సార్ చెప్పాను. మా ఊర్లో కూడా మొన్న ఈ వనం మనం కార్యక్రమానికి వచ్చినప్పుడు కూడా తెలియజేసినాం. కానీ ఇప్పటి వరకు కూడా కలెక్టర్ గారు దీని మీద రెస్పాండ్ లేకపోవడం మాకు చాలా బాధాకరం. జిల్లా మరి అధికారి ఏంటి కలెక్టర్ గారు మా ప్రజలు మా బాధలు తెలుసుకుని వెంటనే ఈ రోడ్డు సమస్య పరిష్కరించుకొని మరి వెంటనే మాకు రోడ్డు అయిపోతే మీకు మేము ఎల్లవేళలా రుణపడి ఉంటామని మేము తెలియజేసుకుంటూ కోరుకుంటూ మేము సెలవు తీసుకుంటున్నాం.